ప్రైజ్లో ప్రభుయేసు నామంలో మీ అందరికి కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము యేసుక్రీస్తు జననం గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. యేసుక్రీస్తు యొక్క జననం గురించి ఈ రోజు మనము తెలుసుకుందాము. వాక్య భాగము మనము చూసినట్లయితే మత్తయి సువార్త 1వ అధ్యాయము 16వ వచనం నుండి అదేవిధంగా 2వ అధ్యాయము 23 వచనము వరకు కలిగినటువంటి వాక్య సారాంశము, అదేవిధంగా లూకా సువార్త 2, 3 అధ్యాయంలో ఉన్నటువంటి వాక్య సారాంశాన్ని ఈ రోజు మనము తెలుసుకుందాము. మూల వాక్యము మనము చూసినట్లయితే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు అని లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనము మనకి తెలియచేస్తుంది. దావీదు పట్టణమందు లోకరక్షకుడు మన కొరకు నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడని, ఈయన ప్రభువైన క్రీస్తు అని మనకు వాక్య భాగము తెలియజేస్తుంది. యేసు క్రీస్తు జన్మించినటువంటి సమయంలో అక్కడ ఇజ్రాయేల్ రాజ్యము అదే రోమా సామ్రాజ్యపు ఆధీనంలో ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. యేసుక్రీస్తు జన్మించినటువంటి సమయంలో ఇజ్రాయేల్ యొక్క రాజ్యము రోమా సామ్రాజ్యం యొక్క ఆధీనంలో ఉంది. గలిలయ ప్రాంతంలోనే ఉన్నటువంటి నజరేత్ అనే ఊరిలో యోసేపు అనే పురుషుడు ఉండేటువంటి వాడు. అతనికి మరియా అను కన్యకతో ఇక్కడ ప్రదానము జరిగినట్టుగా మనము చూస్తున్నాము. ఒక దినము గాబ్రియేలు దూత ఈ యొక్క మరియ వద్దకు పంపబడ్డట్టుగా మనము చూస్తున్నాము. ఆ దూత మరియతో ఈ విధంగా చెప్తుంది, దయాప్రాప్తురాలా, నీకు శుభమగును గాక అని. దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీవు గర్భము ధరించి కుమారుని కంటావు, ఆయనకు యేసు అను పేరు పెడతావు, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడతాడు అని, ఆయన దావీదు వంశస్థులను యుగ యుగములు కూడా ఏలుతాడు అని, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉంటుంది అని అక్కడ గాబ్రియేలు దూత మరియతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. దేవదూత మాటలకు ఇక మరియా ఆశ్చర్యపోయినట్టుగా మనము చూస్తున్నాము. అయ్యో, నేను పురుషుణ్ణి ఎరగని దానను, మీరు చెప్పేది ఎలా నెరవేరుతుంది అని ఆమె ఆ యొక్క దూతను అడిగినట్లుగా మనము చూస్తున్నాము. అందుకు ఆ దూత ఇక్కడ మరియతో సమాధానము చెప్తుంది, దేవునికి అసాధ్యమైనది ఏమున్నది అని, నీవు పరిశుద్ధాత్మ శక్తి వలన గర్భము ధరిస్తావు అని, నీకు పుట్టబోయేటువంటి కుమారుడు పరిశుద్ధుడై దేవుని యొక్క కుమారుడు అనబడతాడు అని ఇక్కడ దూత మరియతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఈ ఎప్పుడైతే ఇక పరిశుద్ధాత్మ వలన ఈ మరియ గర్భము ధరించి ఉందో, నీవు పరిశుద్ధాత్మ శక్తి వలన గర్భము ధరిస్తావని, నీకు పుట్టబోయేటువంటి కుమారుడు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడతాడు అని దూత ఎప్పుడైతే చెప్పి ఉందో, అదే విధంగా నీ బంధువురాలైనటువంటి ఎలిజబెత్ కూడా త్వరలో కుమారుణ్ణి కనబోతుంది అని ఇక్కడ దూత ఆమెతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఆమె వయసు మీరినటువంటి వృద్ధురాలై ఉంటుంది. ఇక్కడ ఎలిజబెత్ వృద్ధురాలై ఉంటుంది. అయినా దేవుడు ఆమె పైన కృప చూపించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆమె ఇప్పుడు 6 నెలల గర్భవతి అని చెప్పి దేవదూత అక్కడి నుంచి వెళ్లిపోయినట్టుగా మనము చూస్తున్నాము. మరియా ఇక దూత పలికినటువంటి మాటలను మనసులో ఆ విధంగానే ధ్యానిస్తూ ఉండిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యోసేపు దావీదు వంశస్థుడు అయి ఉంటున్నాడు. యోసేపు దావీదు వంశస్థుడై ఉంటున్నాడు. అతడు తనకు ప్రదానము చేయబడినటువంటి మరియ గర్భవతి అయ్యింది అని తెలుసుకున్నప్పుడు అతడు నీతిపరుడై ఉంటున్నాడు. అదేవిధంగా ఆమెను అక్కడ అతడు అవమానము పరచడము ఇష్టము లేక రహస్యంగా ఆమెను వదిలిపెట్టాలని యోసేపు ఆలోచిస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. అయితే ఒక రాత్రి కలలో దేవదూత యోసేపునకు కనిపించి, యోసేపు, నీ భార్య పరిశుద్ధాత్మ శక్తి వలన గర్భవతి అయ్యింది అని, ఆమెను విడనాడ వద్దు అని, ఆమెకు ఒక కుమారుణ్ణి కంటుంది అని, అతడు తనను నమ్మినటువంటి ప్రజలందరినీ కూడా వారి పాపముల నుండి వారిని రక్షిస్తాడు అని, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అని 600 సంవత్సరముల క్రిందట యెషయా ప్రవక్త ద్వారా ఏదైతే దేవుడు పలికించినటువంటి మాటలు ఇప్పుడు నెరవేరబోతుందని ఇక్కడ యోసేపుతో దూత చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. యోసేపు దూత చెప్పినట్లుగా మరియను ఆదరించి ప్రేమించినట్టుగా మనము చూస్తున్నాము. ఇక మరియ యూదా ప్రదేశంలో ఉన్నటువంటి కొండ సీమలో అయాజకుడైనటువంటి జకరియా ఇంటికి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. జకరియా భార్య ఎలిజబెత్ అయి ఉంటుంది. ఆమె మరియను అక్కడ సాధారణంగా ఆహ్వానించినట్టుగా మనము చూస్తున్నాము. ఎలిజబెత్ గర్భంలో ఉన్నటువంటి ఇక శిశువు కూడా సంతోషంతో ఇక్కడ గంతులు వేసినట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు ఇక ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండుకొని, ఇక్కడ స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడును అని ఇక్కడ మరియతో ఎలిజబెత్ చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా ఎలిజబెత్ ఒక కుమారుణ్ణి కూడా ప్రసవించినట్టుగా మనము చూస్తున్నాము. ఆమె తన యొక్క కుమారునికి యోహాను అను పేరు పెట్టాలని అక్కడ చెప్పినట్టుగా కూడా మనము చూస్తున్నాము.
యోహాను యేసు క్రీస్తు కంటే 6 నెలలు పెద్దవాడై ఉంటున్నాడు. యోహాను యేసు క్రీస్తు కంటే 6 నెలలు పెద్దవాడై ఉంటున్నాడు. ఈయనే యేసు క్రీస్తును యోర్దాను నదిలో బాప్తిసము ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యోహానే యేసుక్రీస్తు ప్రభుకు ఆ యొక్క యోర్దాను నదిలో బాప్తిసం ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఇక యోహానుకు బాప్తిసం ఇచ్చు యోహాను అని, అదే విధంగా ముంచి యోహాను అనే పేర్లు కూడా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము వాక్య భాగంలో. ఇక ఆ రోజులలో ప్రజా సంఖ్య అనేది రాయాలని కైసరు ఇక్కడ కైసరుకుతో సీజన్ అగస్టిన్ చక్రవర్తి ఆజ్ఞాపించినట్టుగా మనము చూస్తున్నాము. ప్రజా సంఖ్యలో రాయబడాలి అంటే ఎవరి సొంత ఊరికి వారు వెళ్ళవలసిన వారై ఉంటున్నారు. వెళ్ళాలి కాబట్టి ఆ రాజు అక్కడ ఆజ్ఞాపించాడు కనుక, యోసేపు దావీదు వంశస్థుడు కనుక తనకు ప్రదానము చేయబడినటువంటి ఏక నిండు గర్భవతిగా ఉన్నటువంటి మరియతో కూడా గలిలయ ప్రాంతము నుండి ఇక యూదా ప్రాంతపు బెత్లెహేము అనేటువంటి దావీదు పట్టణానికి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా వారికి పట్టణంలో బస చేయడానికి ఇల్లు కానీ, అదే విధంగా సొంత ఇక్కడ సత్రం గాని వారికి దొరకలేదు. వారు ఆ యొక్క సొంత గ్రామంలో ఉండడానికి వారికి ఇల్లు కానీ సత్రం కానీ ఏది కూడా దొరకలేనటువంటి స్థితిలో ఇక్కడ యోహాను అదేవిధంగా మరియ ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. చివరికి ఒక సత్రం యొక్క యజమాని దయ తలచి తన యొక్క సత్రంలోని పశువుల పాకలో వారిని ఉండమన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ అక్కడ మరియా లోకరక్షకుడు, అదే విధంగా జీవాధిపతి అయినటువంటి దేవుని కుమారుడైనటువంటి యేసుకు ఆమె ప్రసవించినట్టుగా మనము చూస్తున్నాము. పశువుల పాకలో మరియా యేసు క్రీస్తుకు జన్మనిచ్చినట్టుగా, జననమిచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. బిడ్డను అక్కడ పొత్తిగుడ్డలతో చుట్టి అదే విధంగా పశువుల తొట్టిలో ఆమె పరుండబెట్టినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఆకాశ పక్షులకు నివాసమును, నక్కలకు బొరియలున్నాయి, కానీ మనుష్య కుమారుడు తలదాచుకొనుటకైనను స్థలము లేదు అనేటువంటి వాక్యంలో యేసు ప్రభు విషయంలో నెరవేరబడినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదే విధంగా ఆకాశ పక్షులకు తల దాచుకోవడానికి బొరియలున్నాయి, కానీ యేసు క్రీస్తు ప్రభు వారు ఇక్కడ తలదాచుకోవడానికి కూడా స్థలము లేదన్నటువంటి ఆ యొక్క వాక్యము నెరవేర్పు అనేది యేసు క్రీస్తు ద్వారా ఇక్కడ నెరవేర్చబడినట్టుగా మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు శరీరధారి అయి మరియ సుతునిగా 2002వ సంవత్సరము, 2000 సంవత్సరాల క్రితమే ఈ యొక్క భూమి పైన అవతరించినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా గొర్రె ఇక గొల్లలు అదే విధంగా యేసును దర్శించుట అనేది మనము చూస్తాము ఈ యొక్క వాక్య భాగాలలో. ఆ దేశంలో కొందరు గొర్రెలు కాపరులు పొలంలో తమ యొక్క మందను కాచుకొని చుండగా దేవుని యొక్క దూత వారి ఎదుట నిలిచినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదే విధంగా దూత చుట్టూ ఒక గొప్ప వెలుగు వ్యాపించినందువలన ఈ యొక్క గొల్లలు చాలా భయపడ్డట్టుగా కూడా మనము చూస్తున్నాము. అయితే ఆ దూత ఇక్కడ వారితో చెప్తుంది, భయపడకుడి అని. ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైనటువంటి ఇక సువార్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను అని దేవదూత గొల్లలతో మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాము. దావీదు పట్టణంలో నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఆయనే ప్రభువైనటువంటి క్రీస్తు అని. దానికి ఇదే మీకు ఆనవాలు అని. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి పశువుల తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూస్తారు అని అక్కడ దూత ఆ యొక్క గొల్లలతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. వెంటనే ఆ యొక్క దూత, దేవదూత పక్కన ఉన్నటువంటి దూతలు సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టమైన వారికి భూమి మీద సమాధానము కలుగును గాక అని దేవునికి స్తోత్రము వాళ్ళు చేయసాగినట్టుగా మనము చూస్తున్నాము. దేవదూత చుట్టూ ఉన్నటువంటి దూతలు ప్రభువును స్తుతించినట్టుగా మనము చూస్తున్నాము. దూత గొల్లలతో దేవుడు పుట్టినట్టుగా సమాచారం ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము ఇక్కడ. అదే విధంగా మనము గొర్రెల యొక్క కాపర్లు వెంటనే బయలుదేరి వారు బెత్లెహేముపురము చేరినట్టుగా మనము చూస్తున్నాము. బాల యేసును వారు దర్శించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. పరమానంద భరితులైనట్టుగా వాక్య భాగము మనకి ఇక్కడ సెలవిస్తుంది. తర్వాత తాము చూసినటువంటి వినినటువంటి సంగతులను అందరికీ కూడా అక్కడ వివరిస్తూ చెప్పుతూ దేవునికి స్తోత్రము చేస్తూ వారు తమ తమ ఇండ్లకు వెళ్ళినట్టుగా చూస్తున్నాము. యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించినప్పుడు ప్రప్రథమంగా గొల్లలకు తెలుపబడినట్టుగా చూస్తున్నాము. గొల్లలు యేసు క్రీస్తు ప్రభుని స్తుతించినట్టుగా కూడా మనం ఇక్కడ చూస్తున్నాము. అదే విధంగా నెక్స్ట్ రెండవదిగా జ్ఞానులు కూడా ఇక బాల యేసును పూజించినట్టుగా మనము చూస్తున్నాము. తూర్పు దేశంకు చెందినటువంటి ముగ్గురు జ్ఞానులు ఆకాశంలో ఒక నక్షత్రాన్ని వారు ఆకాశంలో ఒక నక్షత్రము, ఇక్కడ నక్షత్రాన్ని వారు ప్రకాశవంతమైనటువంటి ఒక నక్షత్రాన్ని వారు చూసినట్టుగా మనము చూస్తున్నాము. ఎవరో ఒక యుగ పురుషుడు జన్మించాడని వారు తెలుసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ముందుగా వారు ఇక యూదా దేశపు రాజు అయినటువంటి హేరోదు దగ్గరికి ఇక జ్ఞానులు వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడ ఉన్నాడు అని ఇక్కడ రాజును వారు అడిగినట్టుగా మనము చూస్తున్నాము. హేరోదు రాజు దగ్గరికి మొదటిగా వెళ్ళి హేరోదు రాజుని వారు అడుగుతున్నాడు, యూదుల రాజుగా పుట్టినటువంటి వాడు ఎక్కడ ఉన్నాడు అని ఇక జ్ఞానులు ఆ రాజును అడిగినట్టుగా మనము చూస్తున్నాము. రాజ్యస్థానంలో ఉన్నటువంటి పండితులు ఆయన యూదుల దేశంలోనే బెత్లెహేములోనే జన్మించాడని వారు రాజుకు తెలిపినట్టుగా మనము చూస్తున్నాము వాక్య భాగంలో. ఈ సంగతి విన్నటువంటి హేరోదు రాజు చాలా అక్కడ అసూయతో అక్కడ చాలా అసూయ పడ్డట్టుగా మనము చూస్తున్నాము. అయితే మీరు వెళ్ళి ఆ యొక్క బాలుని దర్శించి వచ్చి నాతో చెప్పండి అని, తర్వాత నేను కూడా వెళ్ళి చూస్తాను అని ఆ యొక్క జ్ఞానులకు రాజు తిరిగి చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. మీరు వెళ్ళి చూడండి, తర్వాత నేను వచ్చి చూస్తానని. కానీ హేరోదు మనసులో ఇక్కడ అసూయ ఉన్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఇక్కడ ఆ యొక్క నక్షత్రము ఆకాశంలో ప్రయాణం చేసి ఆ యొక్క పశువుల పాక పైన ఆగినట్టుగా మనము చూస్తున్నాము. జ్ఞానులు ఆ యొక్క బాల యేసును ఆడ పూజించినట్టుగా వారు బంగారము అదే విధంగా సాంబ్రాణి బోళంను వారు సమర్పించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. వాక్య భాగంలో స్వప్నంలో దేవుడు చెప్పినటువంటి విధంగా హేరోదు రాజు దగ్గరికి వెళ్లకుండా వారు వేరొక మార్గము ద్వారా వారు తమ తమ దేశములకు తిరిగి వెళ్లిపోయినట్టుగా మనము చూస్తున్నాము. యేసుక్రీస్తు పశువుల పాకలో పుట్టి పొత్తిగుడ్డలతో చుట్టుబడి పశువుల తొట్టిలో పరుండబెట్టినప్పుడు మొదటగా యొక్క గొల్లలకు దేవుడు దర్శనము, దేవుని యొక్క దర్శనం అనేది గొల్లలు చేసుకోవడము జరిగింది. రెండవదిగా ఇక్కడ జ్ఞానులు చేసుకోవడం అనేది జరిగింది. తర్వాత యెరూషలేము దేవాలయంలో దేవుడి యొక్క నామకరణము ఇక్కడ ప్రతిష్ట అనేది జరిగినట్టుగా మనము చూస్తున్నాము. 8వ దినము యోసేపు ఆ యొక్క మరియలు ఆ యొక్క బాలుని యెరూషలేము దేవాలయానికి తీసుకొని వెళ్లారు. అదే విధంగా దేవదూత వారికి చెప్పినట్లుగా అతనికి యేసు అను పేరు పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా ధర్మశాస్త్రమును అనుసరించి ప్రతి తొలుచూలు యొక్క బిడ్డను దేవునికి ప్రతిష్ఠించవలసి ఉంది కాబట్టి ఆ యొక్క 8వ రోజు మగ పిల్లల్ని సున్నతి జరిగించేటువంటి ఆచారం అక్కడ ఉన్నది కాబట్టి ఆ రోజుల్లో ఆ యొక్క యెరూషలేములో ఆ యొక్క వారు ఆ విధంగా ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభుని ఆ యొక్క దేవాలయంలో ప్రతిష్ఠించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా ఆ రోజుల్లో యెరూషలేములో సుమెయోను అని ఒక మనుషుడు ఉండేటువంటి వాడు. అతడు నీతిమంతుడు, అదే విధంగా మరియు భక్తి పరుడై ఉంటున్నాడు. ఇక సుమెయోను నీతిమంతుడు, అంత మాత్రమే కాకుండా భక్తి పరుడై ఉంటున్నాడు. ఇజ్రాయేల్ ప్రజల ఆదరణ కొరకు కనిపెడుతూ ఉండేటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. యేసును చూసిన తర్వాతనే నీవు మరణిస్తావు అని పరిశుద్ధాత్మ అతనితో చెప్పి ఉన్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. సుమెయోను యొక్క బాలు యేసును చూసి చాలా మురిసిపోయినట్టుగా కూడా మనము చూస్తున్నాము. దేవుణ్ణి అతడు స్తుతించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ ప్రజలకు ఇతడు వెలుగుగాను, అదే విధంగా మహిమగాను, అదే విధంగా రక్షకునిగాను ఉద్భవించినటువంటి ఈ యొక్క యేసును కన్నులారా గాంచిన తర్వాత తన జీవితము ధన్యమైంది అని అతడు చాలా సంతోషించినట్టుగా మనము చూస్తున్నాము. 84 సంవత్సరాల వయసు ఉన్నటువంటి అన్న అనేటువంటి ప్రవక్తి కూడా బాల యేసును అక్కడ దర్శించి చాలా సంతోషించినట్టుగా మనము చూస్తున్నాము. మొదటిగా గొల్లలకు, తర్వాత జ్ఞానులకు, మూడవదిగా యెరూషలేము దేవాలయంలో దేవుడి యొక్క ప్రతిష్టత, అదేవిధంగా సున్నతి జరిగిన తర్వాత ఆ సుమెయోనుకు దర్శనము కలిగింది. ఆ తర్వాత హన్నా అనేటువంటి ప్రవక్తిని కూడా యేసును దర్శించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. తర్వాత వారు ఐగుప్తుకి పారిపోవడం అనేది జరిగింది. జ్ఞానులు తమ దగ్గరికి రాకుండా వెళ్లిపోయారని తెలుసుకున్నటువంటి హేరోదు రాజు నిజంగానే యూదుల రాజు జన్మించాడని నమ్మి తాను 2 సంవత్సరంల వయసు గల మగ పిల్లలందరినీ కూడా చంపివేయమని ఆజ్ఞ ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. కొన్ని వేల మంది అక్కడ మగ బిడ్డలు చంపబడ్డట్టుగా మనము చూస్తున్నాము. అయితే దేవుని యొక్క దూత ఐగుప్తుకి పారిపోమ్మని హెచ్చరించినందువలన యోసేపు తన యొక్క భార్యను మరియను అదే విధంగా బాల యేసును తీసుకొని ఐగుప్తుకి పారిపోయినట్టుగా మనము చూస్తున్నాము. హేరోదు రాజు చనిపోయిన తర్వాత దేవదూత ఆదేశము ప్రకారము ఇజ్రాయేల్ దేశానికి తిరిగి వచ్చి నజరేతు అను ఊరిలో ఇక్కడ యోసేపు మరియలు కాపురం ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఆయన నజరేయుడని పిలువబడును అని యేసుక్రీస్తు విషయంలో ప్రవక్తలు చెప్పినటువంటి మాట ఈ విధంగా నెరవేర్చబడినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా యేసుక్రీస్తు ప్రభువారు జ్ఞానమందు, అదే విధంగా వయసు యందు, దేవుని యొక్క దయలో, అదే విధంగా మనుషుల యొక్క దయలో వర్ధిల్లుచుండెను అని వాక్యము సెలవిస్తుంది. 30 సంవత్సరంల వయస్సు వరకు ఆయన తండ్రి అయినటువంటి యోసేపుకు వడ్రంగి పనిలో సాయము చేసినటువంటి వ్యక్తిగా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. తరువాత 3.5 సంవత్సరాల పాటు యూదయ గలిలయ ప్రాంతం అంతా కూడా యేసుక్రీస్తు ప్రభువారు సంచరించినట్టుగా మనము చూస్తున్నాము. దేవుని రాజ్యాన్ని గురించి బోధించినట్టుగా మనము చూస్తున్నాము. దయా, కనికరము, ప్రేమ, అదే విధంగా క్షమ, సత్యం అంటే ఏంటో ప్రజలందరికీ కూడా వివరించినటువంటి వ్యక్తిగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. రోగులను బాగు చేసినట్టుగా, దయ్యాలను ప్రాలదోరినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా పాపులను క్షమించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఎన్నో అద్భుతములు చేసినాడు యేసుక్రీస్తు ప్రభువారు. యేసు క్రీస్తును బట్టి కాలము క్రీస్తుకు పూర్వము, అదే విధంగా క్రీస్తు శకము అనే రెండు భాగాలుగా విభజింపబడినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఈ క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అనే రెండు కాలాలుగా విభజించబడినట్టుగా కూడా మనము చూస్తున్నాము. యేసుక్రీస్తు యొక్క జన్మ వృత్తాంతం కూడా, జీవితాన్ని, అదే విధంగా తన యొక్క బోధలను, అద్భుత కార్యాలను, ఆ శిల్వ పైన ఆయన చేసినటువంటి ప్రాణ త్యాగాన్ని మనము బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఈ యొక్క కొత్త నిబంధన గ్రంథంలో మనము చదివి తెలుసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. యేసుక్రీస్తు యొక్క పుట్టుక మరణం అనేది కొత్త నిబంధనలో మనకు 4 సువార్తలలో ప్రాముఖ్యంగా వివరించబడినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ యేసు అనగా రక్షకుడు అని అర్థమిస్తుంది. క్రీస్తు అనగా అభిషిక్తుడు అని మనకు అర్థము ఇస్తుంది.
ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడై ఉన్నాడని మనకు అర్థమిస్తుంది. మనం ఈ యొక్క పాత నిబంధన భాగంలో కూడా అంటే వాగ్దానాలు, ప్రవచనాలు, ఇక్కడ ప్రవక్తలు పలికినటువంటి ప్రవచనాలు నెరవేర్పు అనేది ఏ విధంగా జరిగింది అంటే మనకు యెషయా 7వ అధ్యాయము 14వ వచనము ద్వారా, మీకా 5వ అధ్యాయము 17వ వచనము ద్వారా, యిర్మీయా 31వ అధ్యాయము 15, 16వ వచనాలలో ఏవైతే ప్రవక్తలు పలికినటువంటి ప్రవచన నెరవేర్పు అని ఆ నెరవేర్పు జరిగినట్లుగా కూడా మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు పరిశుద్ధాత్మ వలన పుట్టినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. ఆయన దేవుని యొక్క కుమారుడై ఉంటున్నాడు. ఆయన పుట్టుక వలన ప్రవక్తల యొక్క ప్రవచనాలు నెరవేర్చబడినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆయన దేవుడై ఉండి దీనుడుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు మానవ రూపి అయి ఈ యొక్క భూమి పైనకి వచ్చినందు వలన మానవులందరికీ కూడా రక్షణ పొందే భాగ్యము లభించి ఉన్నది. అదేవిధంగా యేసు క్రీస్తు అందరికీ కూడా ప్రభువై ఉంటున్నాడు, లోక రక్షకుడై ఉంటున్నాడు. ఆయన పుట్టుకలోని ప్రతి అంశము కూడా ఒక అద్భుతమై ఉంటుంది. అదేవిధంగా మరియమ్మ నిజంగానే ధన్యురాలై ఉంటుంది. వాక్య భాగము సెలవిస్తుంది మత్తయి సువార్త 1వ అధ్యాయం 22వ వచనము ద్వారా, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురని వాక్య భాగాల్లో ప్రవచన వాక్యాలు నెరవేర్చబడ్డాయి. యేసు క్రీస్తు ప్రభువారు ఒక కన్యక గర్భములో పరిశుద్ధాత్మ ద్వారా జన్మించి శిలువ పైన మరణించి నీకు నాకు ఇద్దరికి కూడా రక్షణ ఇచ్చినటువంటి దేవుడు, మన పాపములను క్షమించినటువంటి దేవుడు, మన పాపముల నిమిత్తము రక్తము కార్చినటువంటి దేవుడై ఉంటున్నాడు. మనము కోల్పోయినటువంటి ఆదాము ద్వారా కోల్పోయినటువంటి మహిమను తిరిగి తెచ్చుటకు దేవుడే ఈ లోకంలో మానవునిగా జన్మించినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. పశువుల పాకలో అక్కడ పుట్టినట్టుగా చూసాం. సత్రంలో పుట్టి పొత్తి గుడ్డలతో చుట్టబడి పశువుల పాకలో పరుండబెట్టినటువంటి దేవుడై ఉంటున్నాడు. దీనుడుగా నీ కొరకు నా కొరకు జన్మించి నీకు నాకు రక్షణ విమోచన అనుగ్రహించినటువంటి దేవుణ్ణి నిత్యము కూడా మనము స్తుతించేటువంటి వారంగా ఉండాలి. ఏసే ప్రభువై ఉంటున్నాడు, ఏసే దేవుడై ఉంటున్నాడు, ఏసే రక్షకుడై ఉంటున్నాడు, ఏసే రానై ఉన్న దేవుడై ఉంటున్నాడు. కనుక ఇట్టి వాక్యాన్ని దేవుడు మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. యేసు క్రీస్తు యొక్క జననం గురించి మనందరం కూడా మన హృదయంలో భద్రపరుచుకుందాము గాక. ఆమేన్.